హలో అన్న చెప్పండి.
Good evening.
Good evening, చెప్పండి.
చూడు ఒకసారి చూడు.
ఏం చూడాలన్న?
అది పెట్టు మళ్ళీ.
తీయలే అన్న.
అంటే తీయచ్చు కదన్నా, ఇంటి దాకా వచ్చి లాభం ఏముంది నేను.
అవునా? ఇప్పుడు ఇంటి దగ్గర రావడమే తప్పన్న. మీరు అంటే ఏమనుకొని వచ్చారు ఎట్లా? ఇప్పుడు 10 మంది ఉన్నారు చూసిర్రు, అరుణ్ అనేటోడు ఎవరు వచ్చింది అడుగుతారు కదా.
అవునవును.
మాట్లాడేది ఉంటే ఫోన్ చేస్తే నేనే వస్తా కదా. ఇప్పుడు ఇంటికాడికి రాయి అంటే ఏ రకంగా అనుకోవాలి అది? ఇప్పుడు మీ బాధితులు నా దగ్గరకు వచ్చారు నిన్న.
ఎవరు వచ్చిరే?
వచ్చిరానా? వచ్చారు, మేము కంప్లైంట్ ఇచ్చినాము, మేము ఫిర్యాదు చేస్తాం, మీరు లేకపోతే మీరు ఉండరు కదా.
ఎవరన్నా? నేనేమంటున్నా, నా మీద ఎవడో గిట్టను పడేసినట్టు నువ్వు ఎంక్వైరీ చేయి.
ఇప్పుడు నా దగ్గర ఎవిడెన్స్ ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నా.
ఏం ఎవిడెన్స్?
మీకు ఇచ్చినట్టు అన్ని చూపించిరా అన్న, చూపించి మీ బాధితులు ఎవరు ఉన్నారో నా దగ్గరకు వచ్చి అడిగితేనే నేను పూర్తి వివరాలు పెడుతున్నా.
ఏం మా బాధ్యతలు అంటే ఏం ఎవిడెన్స్ ఉన్నాయి ఒకసారి నాకన్నా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా. నేను
అప్పుడు విచారిస్తారు కదా, ఎంక్వైరీ చేస్తారు కదా.
వాళ్ళు మీరేం ఎంక్వైరీ చేసారు అది చెప్పండి.
ఉన్నారా?
మీరు పెడుతున్నారు కదా ఫేస్బుక్లా, ఏం ఎంక్వైరీ చేసి ఏం నిజాలు తెలిసినవి పెడుతున్నారు మీరు? నేను ఇప్పుడు రీసెంట్గా చేసిందే లేదు, మీరు నిజానిజాలు తెలుసుకోకుండానే పెట్టేస్తున్నారు. నేను వచ్చి రిక్వెస్ట్
అవునన్నా, మీరే చెప్పారు కదా నేను చేసిన 1 year కింద చేసిన అని మీరే చెప్పారు కదా. ఉంటారు కదా మీ బాధితులు.
ఎవరు ఇప్పుడు ఎప్పుడో అయిపోయింది బాబు మాది.